Pan India star Prabhas పుట్టినరోజు సందర్భంగా అభిమానులకు గిఫ్ట్గా Hanu Raghavapudi cinema title tease poster విడుదలైంది. స్టైలిష్ లుక్లో ప్రభాస్ బ్రిటిష్ జెండాతో కప్పబడిన నేలపై నడుస్తూ కనిపించాడు. 1932 నుండి మోస్ట్ వాంటెడ్ ఒంటరిగా నడిచే ఒక బెటాలియన్ లైన్స్ పోస్టర్లో ఆసక్తి రేపాయి. ఈ సినిమా ప్రభాస్ కెరీర్లో మరో క్రేజీ ప్రాజెక్టుగా మారబోతోంది. ఈ పోస్టర్ క్షణాల్లో తెగ వైరల్ గా మారింది. Pan India rebel star Prabhas ప్రస్తుతం ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే మోస్ట్ బిజీ హీరోగా కొనసాగుతున్నాడు. వరుసగా భారీ బడ్జెట్ సినిమాలు చేస్తున్న ఆయన లైనప్ చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. మొదటగా రాజాసాబ్, తర్వాత హను రాఘవపూడి దర్శకత్వంలో రూపొందుతున్న ఫౌజీ, ఆ తర్వాత సందీప్ రెడ్డి వంగాతో స్పిరిట్ మూవీ చేస్తున్నాడు. ఆ తర్వాత కల్కి 2, అలాగే salaar 2, ఇలా ఒక్కో ప్రాజెక్ట్ ఒక్కో రేంజ్ లో ఉంది. ఈ మధ్య ఆయన కొత్త కొత్తలు కూడా వింటున్నాడని ఇండస్ట్రీలో టాక్ నడుస్తుంది. ప్రభాస్ పుట్టినరోజు సందర్భంగా ఫ్యాన్స్ కి ట్రీట్ ఇచ్చేందుకు మేకర్స్ కూడా సిద్ధమయ్యారని తెలుస్తుంది. అందులో భాగంగా అక్టోబర్ 22న అంటే బర్త్డేకి ఒక రోజు ముందుగా రాజాసాబ్ టైటిల్ టీజ్ పోస్టర్ ని విడుదల చేశారు. ఆ పోస్టర్ సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది. సూపర్ స్టైలిష్ సూట్ లో ప్రభాస్ బ్రీఫ్ కేస్ పట్టుకొని బ్రిటిష్ జెండాతో కప్పబడిన నేలపై నడుస్తూ లుక్ నెట్ లో వైరల్ అవుతోంది. పోస్టర్ లో 1932 నుండి మోస్ట్ వాంటెడ్ మరియు ఒంటరిగా నడిచే ఒక బెటాలియన్ అనే పదాలు చూపించడంతో సినిమా టైమ్ లైన్ కాన్సెప్ట్ పై ఫ్యాన్స్ లో భారీ హైప్ నెలకొంది.